నమస్తే అన్న అందరికీ నమస్కారం. పెళ్ళైన ఒక మహిళ అనుమానాస్పదంగా మృతి చెందింది. వివరాల్లోకి వెళితే రెండేళ్లుగా ఆ తల్లిదండ్రులు తమ యొక్క కుమార్తెను చూడలేదు. ఒక్కసారిగా అల్లుడు ఫోన్ చేసి మెట్ల మీద నుంచి పడిపోయిందని ఆసుపత్రిలో చేర్పించామని చెప్పడంతో పరుగున వెళ్ళారు. తీరా అక్కడ చూస్తే ఎముకల గూడులా మారి విగత జీవిగా పడి ఉన్న తమ కూతుర్ని చూసి తల్లిదండ్రులైతే షాకు గురయ్యారు. అల్లుడే మా బిడ్డకు తిండి పెట్టకుండా హింసించి హత్య చేశాడని ఆరోపిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేసిన ఘటన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట పట్టణంలో చోటు చేసుకుంది. మృతురాలి తండ్రి ముదిగొండ వెంకటేశ్వరరావు గారు బంధువులు అశ్వారావుపేట ఎస్ఐ యయాతి రాజు గారు తెలిపిన వివరాల ప్రకారం ఖమ్మం జిల్లా కల్లూరు మండలం మచ్చవరం పంచాయతీ పరిధిలోని విశ్వనాథపురానికి చెందిన లక్ష్మీప్రసన్న ముప్పై మూడు సంవత్సరాలు, అదే మండలం కాన్పేట వాసి పూలా నరేష్ బాబుకు ఇచ్చి రెండు వేల పదహైదులో పెళ్లి జరిపించారు. తొమ్మిదేళ్ల క్రితం వారికి ఒక కూతురు పుట్టింది. తరువాత నరేష్ ఆరేళ్ల పాటు భార్యతో కలిసి అత్తగారింట్లోనే ఉన్నాడు. మూడేళ్ల తర్వాత భార్యా బిడ్డలతో కలిసి అశ్వారావుపేటకు వచ్చి అక్కాబావల ఇంట్లో ఉంటూ ఉన్నారు. శనివారం నరేష్ బాబు అత్తమామలకు ఫోన్ చేసి లక్ష్మీప్రసన్న ఇంట్లో మెట్లపై నుంచి కింద పడడంతో గాయాలయ్యాయని దగ్గరలో ఉన్న ఆసుపత్రిలో చేర్పించామని చెప్పాడు. దీంతో వారు ఆసుపత్రికి వెళ్ళి చూడగా అప్పటికే లక్ష్మీప్రసన్న మృతి చెంది ఉంది. ఎముకల గూడులా మారిన ఆమెను కాసేపు గుర్తుపట్టలేకపోయారు. శరీరమంతా కొత్త గాయాలు, మానిన గాయాల గుర్తులు ఉండడంతో చూసి ఆ యొక్క తల్లిదండ్రులు తల్లడిల్లిపోయారు. లక్ష్మీప్రసన్నను అదనపు కట్నం కోసం నరేష్ బాబు, అతని యొక్క తల్లి విజయలక్ష్మి, అక్క దాసరి భూలక్ష్మి, బావ శ్రీనివాసరావు హింసించేవారని ఆరోపించారు. మృతురాలి తండ్రి ఇచ్చిన ఫిర్యాదు మేరకు అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు పోలీసులు తెలిపారు. అలాగే వివాహ సమయంలో రెండెకరాల మామిడి తోట, అరెకరం పొలంతో పాటు పది లక్షల రూపాయల నగదు, పది లక్షల రూపాయల విలువ చేసే బంగారు ఆభరణాలు కట్నంగా ఇచ్చామని చెప్పేసి అశ్వారావుపేటకు వెళ్ళిన ఏడాది పాటు తమ కూతురు తమతో మాట్లాడేది. రెండేళ్ల నుంచి ఆమె మాకు చూపించలేదు, ఫోన్ చేసినా మాట్లాడనివ్వలేదు, మేము వెళ్ళినా ఊర్లో లేదని ఏవేవో కారణాలు చెప్పి పంపించేవారు. ఆమెను గృహ నిర్బంధం చేసి ఆహారం పెట్టకుండా చంపివేశారని చెప్పి లక్ష్మీ ప్రసన్న తల్లిదండ్రులు తెలిపారు. నరేష్ బావ మాత్రం లక్ష్మీ ప్రసన్నకు రక్తహీనత, థైరాయిడ్ సమస్యలు ఉన్నాయి, ఆమెను తల్లిదండ్రులకు చూపించడం లేదనేది అవాస్తవం అని చెప్పడం జరిగింది. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు. కాబట్టి ప్రస్తుతం మనం చూసుకుంటే ప్రపంచవ్యాప్తంగా ఇలాంటి ఘోరాలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి నేరస్తులకు కఠినమైన శిక్షలు విధించాలని చెప్పి కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.